PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ఎస్వి ఆటోనగర్ ప్లాస్టిక్ గోడౌన్లో చెలరేగిన మంటలు. ఎస్వి ఆటోనగర్ ఫ్లాట్ ఓనర్స్ ఎస్వి ఆటోనగర్ వర్కర్ సీనియర్ ఒక ప్రకటన తెలిపారు. రాత్రి సుమారు రెండు గంటల ప్రాంతంలో ఎస్వి ఆటోనగర్ ఫ్లాట్ నంబర్ రెండు వందల ఎనభై రెండు దగ్గర ప్లాస్టిక్ గోడౌన్ బయట చుట్టుపక్కల కార్మికుల కార్లు, బిల్డింగులు, అదేవిధంగా గ్యారేజ్లోని విలువైన వస్తువులు కాలిపోవడం జరిగిందని, ఫైర్ ఇంజిన్ వారు సకాలంలో స్పందించి కొంతవరకు అదుపు చేయగలిగారని తెలిపారు. అదేవిధంగా ఈరోజు ఉదయం ప్రతి ఒక్కరూ వీలున్నవారు రమణారెడ్డి వాటర్ వాయిస్ దగ్గర వచ్చి చూడండని, అదేవిధంగా దీని మీద తదుపరి ప్లాస్టిక్ గోడౌన్ల మీద రేపు అందరూ కూర్చొని మాట్లాడి చర్య తీసుకోవాలని ఎస్వి ఆటోనగర్ వర్కర్ సీనియర్ ఒకరు తెలిపారు.
పొగ చూడు బా.
మొత్తం ప్లాస్టిక్ బ్యాగు.
నీళ్ళు ఏ నీళ్ళు తెచ్చినా అవదు.
ఆ! లేదా? అంగ అంగ. ఆ! లేదా?